మేము పదకొండు మంది సంతానం, నేను పదకొండవ వాడిని. మా మూడో అన్నయ్య కూడా వచ్చాడు ఈ మీటింగ్కి. మీటింగ్లో మీది మధ్యలో కూర్చున్నాడు ఆయన. ఆయన కూడా భయంకరమైన తాగుబోతు, దేవుడు రక్షించుకున్నాడు. మా నాన్నగారు కూడా మంచి డ్రింకరు. మా అమ్మ వాళ్ళు కూడా పదకొ ఆరుగురు అప్పచెల్లెళ్ళు. ఈ పది మంది పిల్లల్ని వేసుకుంటే వేసుకుని మా తాత దగ్గరికి వెళ్తే ఆయన జడిసిపోయేవాడు. అమ్మో ఐదు ఆరుగురు పిల్లల్ని వేసుకొస్తుంది, మరకం బియ్యం ఉడికిపోతాయి అని చెప్పి మా అమ్మనే మా తాత రానిచ్చేవాడు. ఇక్కడ మా నా రానిచ్చేవాడు కాదు, ఇక్కడ మా నాన్న కూడా సరిగా చూసేవాడు. అలాంటి సమయాల్లో నెత్తిని తట్టేసుకుని కూరగాయలు అమ్ముకుని ఆ వచ్చిన డబ్బులు సూర్లో దాచుకుంటే ఆ డబ్బులు కూడా తీసుకెళ్ళి తాగేసేవాడు అంట మా ఫాదర్. అలాంటి సమయాల్లో దేవుని బిడ్డ దేవుడు దెబ్బ కొట్టాడు మా ఫాదర్ని. టీబీ వ్యాధి, మరణకరమైన రోగం వచ్చింది. అన్ని తిరిగింది, ఎక్కడికి వెళ్ళిన హాస్పిటల్స్కి వెళ్ళింది, మొత్తం అమ్ముకుంది. ఒక రాత్రి అప్పగట్ల ఇష్మాయిల్ గారు మా ఊరు దాదాపు నలభై మూడు నలభై ఐదు సంవత్సరాల క్రితం మా ఊరు లాంతరేసుకుని వచ్చాడు. లాంతరేసుకుని వచ్చి సువార్త చెప్పాడు. ఆ రాత్రి అందించబడిన సువార్త మా భవిష్యత్తును దేవుడు ఆ రాత్రి నిర్ణయించాడు. స్తోత్రం చెప్పండి. ఆ రాత్రి నిర్ణయించాడు మా భవిష్యత్తు. ఈ రాత్రి నీ పిల్లల భవిష్యత్తును దేవుడు నిర్ణయించునుగాక. హల్లెలూయా. ఓ తెల్లారిపాటికి వెళ్ళిపోయింది, రిక్షా వేసుకుని మరణ పడకలో ఉన్న నా తండ్రిని తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అయ్యగారు బయటికి రావట్లా. కారణం ఏంటంటే మరణ పడకలో ఉన్నాడు, ఎక్కడ చచ్చిపోతాడో, చచ్చిపోతే జనాలు నన్ను ఏమన్నా అంటారేమో. సాయంత్రం వరకు కాసి కాసి మా అమ్మ, అయ్యగారు బాప్తీసం తీసుకుంటామయ్యా అంటే ఆయన చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా నీ భర్త చనిపోతాడేమోనమ్మా నీళ్ళలో ముంచితే. నా తల్లి ఇచ్చిన మాట ఏంటంటే, అయ్యా బాప్తీసం తీసుకున్నా చనిపోతాడు, తీసుకోకపోయినా చనిపోతాడు, తీసుకుని చనిపోతే దేవుని రాజ్యంలో ఉంటాడు, తీసుకోక చనిపోతే నరకంలోకి వెళ్ళిపోతాడు కదా అయ్యా అనగానే అయ్యగారు గుండె పగిలిపోయింది. అంతే, ఇద్దరిని తీసుకెళ్ళి బాప్తీసం ఇప్పించాడు. సాయంత్రం ఆరు గంటల టైంలో, ఈవినింగ్, మసక మసక చీకట్లో. ప్రియులారా, మా నాన్నగారు చనిపోలేదు కానీ బ్రతికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు దేవుని సేవ చేశాడు. అదిగో ఆ రోజే మా భవిష్యత్తుకు దేవుడు ఒక నిర్దేశాన్ని, ఒక మా భవిష్యత్తుకు ఒక పునాదిని, దేవుని స్తోత్రం చెప్పు. ఈ కూడికల ద్వారా అనేకుల భవిష్యత్తుకు పునాదిని దేవుడు వేయునుగాక. ఆ రాత్రి మా తల్లి ద్వారా వేయబడిన భవిష్యత్తు, మా అమ్మగా నాన్నగారి తర్వాత నేను సేవకుడయ్యాను, నా కొడుకు సేవకుడయ్యడానికి ఇప్పుడు ఒక కొడుకు వాడిని కూడా అభిషేకించాం. నా కుమార్తెని మంచి దైవజనులు మధుబాబాయ్ గారని ఆయన కుమారుడికి ఇచ్చాం. వాళ్ళకి ముగ్గురు పిల్లలు, అందరూ సేవ చేయాలని చిన్నప్పుడే అభిషేకించాం. ఒక చిన్న లాంతరతో దేవుని వాక్యమును తీసుకున్న నా తల్లి ఈ దినం ఇంత అద్భుతమైన అవకాశాలు కలిగి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ రాత్రి దేవుడు నీ హృదయములో చేసే కార్యము ద్వారా నీ పిల్లల భవిష్యత్తు, వచ్చు తరముల భవిష్యత్తు ఈ రాత్రే దేవుడు సిద్ధపరచును గాక.